హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ వేణు. ఈరోజు ఒక ముఖ్యమైన ప్రదేశానికి అయితే వెళ్తున్నాం. అదేంటంటే వీసాలు ఇప్పించే దేవుడి దగ్గరికి. అదేంటి దేవుడి వీసాలు ఇప్పించడం ఏంటి అని చూస్తున్నారా? అవునండి, నేను చెప్పేది అయితే నిజమే. ఎవరైతే వీసాలు రాకుండా వారి విదేశీ ప్రయాణం ఆగిపోతుందో వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే ఖచ్చితంగా వీసాలు వస్తుందని ఇక్కడ యొక్క ప్రజల యొక్క నమ్మకం. అసలు వీసాలు ఇప్పించే దేవుడు ఏంటి, అసలు ఈ టెంపుల్ ఎవరిది, ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. నిజానికి ఈ టెంపుల్ ఎక్కడో లేదండి, మన హైదరాబాద్లోనే ఉంది. ఈ టెంపుల్ వీసా Balaji Temple, అదేనండి Chilkur Balaji Temple. ఈ Chilkur Balaji Temple రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని చిలుకూరు అనే విలేజ్లో అయితే ఉంది. ఇది సరిగ్గా కూకట్పల్లి నుండి 30 కిలోమీటర్ల దూరంలో మరియు మెహిదీపట్నం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక్కడికైతే నేనైతే నా బైక్ మీద అయితే స్టార్ట్ అయ్యాను. కూకట్పల్లి గచ్చిబౌలి మీదుగా ఓఆర్ఆర్ అయితే ఎక్కాను. ఇక్కడ ఓఆర్ఆర్ అందాలను అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ ఫోటోషూట్, మూవీ షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా ప్రీ వెడ్డింగ్ వీడియోస్ తీయాలి అనుకునే వారికి ఇది ఒక మంచి ప్లేస్ అని అయితే చెప్పుకోవచ్చు. అలా ఓఆర్ఆర్ చూసుకుంటూ ముందుకు వెళ్ళాను. ఒక 15 కిలోమీటర్స్ దూరం వెళ్ళాక బాలాజీ టెంపుల్కి సంబంధించిన ఆర్చ్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి సరిగ్గా 2 కిలోమీటర్స్ అయితే బాలాజీ టెంపుల్ అయితే ఉంటుంది. ఆర్చ్ దాటి కొద్దిగా ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద శివలింగం అయితే కనిపించింది. చూడనీకి అయితే చాలా బాగుంటుంది. అసలు ఏంటి అని చూసాను. ఇది బ్రహ్మకుమారిస్ ఓం శాంతి మ్యూజియం అంట. అలా లోపలికి అయితే వెళ్ళాను. ముందుగా చిన్న శివలింగం ఉంది, దాన్ని చూసుకుంటూ లోపలి నుంచి పైకి అయితే వెళ్ళాను. వెళ్ళే దారి అయితే చాలా బాగుంది. పైన వ్యూ కూడా చాలా బాగుంది. పెద్ద శివలింగం, దానికి ఎదురుగా అంతే పెద్దగా ఉన్న నందీశ్వరుడు విగ్రహం అయితే చూడడానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. అక్కడే కొద్దిసేపు కూర్చొని కొన్ని ఫొటోస్ తీసుకొని కిందికి వచ్చాను. కింద కూడా లోపల ఎగ్జిబిషన్ లాగా అయితే ఉంది. త్రిమూర్తుల ఫొటోసు, శ్రీకృష్ణుడి ఫొటోసు చాలా అయితే బాగున్నాయి. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అక్కడే జీసస్ ఫొటోసు, అల్లా ఫొటోస్ కూడా పెట్టడం అయితే జరిగింది. ఇదే విషయాన్ని నేను అక్కడ ఉన్న సిబ్బందిని అయితే అడిగాను. వారైతే అందరూ దేవుళ్ళు ఒకటే అనే విధంగా అయితే మాట్లాడారు. కానీ నాకు ఒకటే అనిపించింది, ఈ మంచితనమే మనల్ని ముంచుతుంది అని. సెక్యులరిజం మంచిదే, కానీ అందరూ అనుకోరు కదా అలా. అలా కొద్ది దూరం వెళ్ళాక టెంపుల్ అయితే వచ్చింది. టెంపుల్కి కొద్ది దూరంలో ఉండగానే మా వెహికల్ అయితే ఆపేసి టికెట్స్ కోసం అయితే ఎగబడ్డారు. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి పార్కింగ్ ఇక్కడ చేయండి, చెప్పులు అక్కడ విడవండి, కొబ్బరికాయ ఇక్కడ తీసుకోండి అని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుందో నాకైతే అర్థమైతే కాలేదు. కానీ నాతో పాటు ఒక ఫ్రెండ్ అయితే వచ్చాడు. వాడిని అడిగా, అరే ఏంట్రా ఇది అని. అప్పుడు వాడు కాసేపు నవ్వుకొని చెప్పాడు, ఇది వ్యాపారం మచ్చా అని. అప్పుడు అర్థమైంది నాకు, వాళ్ళు చేసే మర్యాద నా కోసం కాదు, నేను తీసుకునే కొబ్బరికాయల కోసము అని. ఆ తర్వాత ఎవరైతే మమ్మల్ని ప్రత్యేక లాంఛనాలతో తీసుకొచ్చారో ఆ అక్కకు ఎందుకు కష్టమని ముందే చెప్పా, అక్క మేము ఏం తీసుకోము, కేవలం చూడడానికి వచ్చామని. మీరు ఇంతలా మాకు మర్యాద చేశారు కదా, ఒక కొబ్బరికాయ ఇవ్వు అని చెప్పాను.
లేదు, 2 కొబ్బరికాయలు కొట్టాలి, ఒక పూలమాల మరియు ఇంకో మాల ఏదో వేసి టోటల్గా 300 అయితే చెప్పేసింది. సర్లే అని తీసుకొని ముందుకైతే వెళ్ళాను. సో ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. ఒకసారి ఈ దేవాలయం యొక్క చరిత్ర అయితే చూద్దాం. ఒకప్పుడు ఒక వెంకటేశ్వర స్వామి పరమ భక్తుడు ఉండేవాడు. అతడు ప్రతి సంవత్సరం కాలినడకన తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకునేవాడు. కానీ ఒక సంవత్సరం తీవ్ర అనారోగ్యం రావడం వలన తిరుపతికి వెళ్ళలేకపోయాడు. అదే మనోవేదతో చాలా బాధపడేవాడు. ఒకరోజు వెంకటేశ్వర స్వామి ఆ భక్తుడికి నిద్రలో కనిపించి, నువ్వు నా పరమ భక్తుడువు, నీ ఆరోగ్యం బాగాలేక నువ్వు నా దగ్గరికి రాలేకపోయావు, కానీ నీ భక్తికి మెచ్చి నేనే నీ దగ్గరికి వచ్చాను అని కలలో అయితే కనిపించి చెప్పాడు. అలాగే అక్కడే దగ్గరలో ఉన్న అడవిలో నేను కొలువై ఉన్నాను అని కూడా చెప్పాడు. అప్పుడు ఆ భక్తుడు వెళ్ళి తవగా శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే కనిపించాడు. అక్కడే ఒక మందిరం నిర్మించి పూజించడం అయితే మొదలుపెట్టారు. సో ఫ్రెండ్స్, ఈ లోపు అయితే మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఆ తర్వాత పక్కనే ఉన్న శివుడి మరియు ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకున్నాను. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని ఒక మహాప్రదక్షిణ చేసి అదే కోరిక నెరవేరితే 11 మహాప్రదక్షిణలు అయితే చేస్తారు. ఇక్కడ ప్రదక్షిణాలకు టైమింగ్స్ కూడా పెట్టారు. ప్రదక్షిణ అంటే గోపురం లోపల చేస్తారు. మహాప్రదక్షిణ అంటే గోపురం బయట నుంచి దేవాలయం చుట్టూ తిరగటాన్ని మహాప్రదక్షిణ అంటారు. గోపురం లోపల అయితే 108 ప్రదక్షిణలు చేస్తారు. కౌంటింగ్ మర్చిపోకుండా ఉండడానికి కౌంటింగ్ పేపర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు టోటల్గా దర్శనం అయితే చేసుకొని బయటకు అయితే వచ్చాను ఫ్రెండ్స్. అలా ముందుకు వస్తే కొన్ని షాప్స్ అయితే మనకు కనిపిస్తాయి.